ప్రేమ ధీరజ్ పెళ్లి అబద్ధమని తెలుసుకుని ప్రేమను తన ఇంటికి పంపేస్తున్న రామరాజును ఆపి నిజం బయటపెట్టిన నర్మద. ఇంతకు ప్రేమ ధీరజ్ల పెళ్లి అబద్ధమని చెప్పి రామరాజు ఎలా తెలుసుకున్నాడు? మరి నర్మద ఏ నిజం బయటపెట్టింది? రామరాజు ప్రేమని పంపించకుండా తనింట్లోనే ఉంచాడా? ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక నర్మద అయితే ఇంటందరినీ కూడా ఒక్క తాటి మీద నడిపిస్తూ చాలా చక్కగా ఉన్న పరిస్థితిని హ్యాండిల్ చేస్తుంది. అది రామరాజు భార్యకి అంటే నర్మద అత్తయ్యకి బాగా నచ్చుతుంది. ప్రేమ్ ధీరజ్ పెళ్లి అబద్ధమని చెప్పేసేసి ఇంట్లో ఎవ్వరూ తెలుసుకోకూడదని, ఆ పరిస్థితుల వల్ల జరిగిన పెళ్లి అని ఎవరికీ తెలియకూడదని నర్మద చాలా కష్టపడుతుంది. మొత్తం అందరినీ కూడా భోజనానికి కూర్చోపెడుతుంది. అయితే ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా గొడవ పడేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా అనుమానం వస్తుంది. అందరినీ సముదాయించి సైలెంట్గా మీ భోజనం మీరు చేయండి అని చెప్పి కూర్చోపెట్టి ఇక తరువాత నర్మదా ఇంకా ధీరజ్ తల్లి లోపలికి వెళ్ళి ఇక ఇద్దరితోనూ మాట్లాడతారు. ఏంటి ప్రేమ ఇది, జరిగినదంతా మనకు తెలుసు, మన నలుగురు మధ్యనే ఉండాలి అని చెప్పని అనుకున్నాం కదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు, అనవసరమైన గొడవ ఎందుకు పెడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి, నన్నేం చేయమంటావు, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఈ తాళిని బరువుగా మొయ్యడం అంతకంటే ఇష్టం లేదు అనగానే, పరువు తీసుకోవడం ఇష్టముందా, అందుకోసమేనా నువ్వు ఇంత గొడవ చేస్తున్నావు? ఇప్పుడు విషయం మామయ్య గారి దాకా వెళ్ళిందంటే మామయ్య గారు అసలు నిన్ను ఉండనిస్తారా, మీ ఇంటికి పంపేస్తారు, అప్పుడేం చేస్తావు అని చెప్పని అంటుంది. మా ఇంటికి పంపేస్తే మా ఇంటికి వెళ్ళిపోతానంటుంది. వెళ్ళు వెళ్ళు, అక్కడ అప్పుడు కానీ నీకు ఎలా చెయ్యాలో అలా చేస్తారు. వాళ్ళ పరువు తీసినందుకు వాళ్ళందరూ కలిసి నిన్ను కనీసం ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వరు అంటాడు ధీరజ్. ఏవైనా సరే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నాకొద్దు ఈ పెళ్లి, నాకొద్దు ఈ పెళ్లి, ఈ భర్త, ఈ ఇల్లు నాకు అసలు వద్దే వద్దు అని చెప్పి బాధపడుతూ ప్రేమ కిటికీ దగ్గరికి వెళ్ళి తాను ఇంటి వైపు చూసుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు రామరాజు భార్య అంటే ధీరజ్ తల్లి వచ్చి ప్రేమ దగ్గర నిలబడి, చూడవే, నీకు నేను మేనత్తనే, నువ్వు ఏమాత్రం అర్థం చేసుకోకుండా నిన్ను కాపాడుకోవడానికి నేను చేసిన ఈ ప్రయత్నాన్ని విఫలం చేసేటట్టున్నావు. ఏమాత్రం మీ మామయ్యకి అనగానే ఆయన నాకు మామయ్య కాదు అంటుంది ప్రేమ. మామయ్య కాకపోతే ఎవరే? నేను నీకు మేనత్తనైనప్పుడు ఆయన నీకు మామయ్యే, ఖచ్చితంగా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మామయ్యే. ఆయనకి గనక ఈ విషయం తెలిసిందంటే ఇన్నేళ్ల మా కాపురంలో ఏ చిన్న రహస్యం లేకుండా నడుపుతున్న నా జీవితాన్ని ఇప్పుడు రహస్యాలతో మొదలు పెట్టాను అని చెప్పేసేసి ఎంత కోప్పడతారో తెలుసా? నిన్ను మీ ఇంట్లో వాళ్ళు ఇంటికి రానివ్వడం రానివ్వకపోవడం పక్కన పెట్టు, నాకంటూ ఉన్నది దిక్కు ఈ ఒక్క ఇల్లే, మరో ఇల్లు లేదు. 25 ఏళ్లుగా ఈ ఇంట్లోనే నేనున్నాను. అప్పటి నుంచి జరుగుతున్న గొడవలు ఇంతవరకు సద్దుమణగలేదు.
ఇప్పుడు నిన్ను చేసుకుని వచ్చాక కూడా నా కొడుకుని ఎన్ని మాటలు అన్నారు, నా భర్తని ఎన్ని మాటలు అన్నారు, ఇవన్నీ పడాల్సిన అవసరం మాకుందా? అయినా కూడా మేం భరిస్తున్నప్పుడు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక ప్రేమతో అంటూ ఉంటే ప్రేమ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను, నా వల్ల కాదు, నేను ఉండను అంటూ ఉంటుంది. ఈలోపు రామరాజు ప్రేమ ధీరజ్ల గది దగ్గరికి వస్తాడు. అలా వచ్చేసరికి తన భార్య మాట్లాడుతున్న మాటలు విని షాక్ అవుతాడు. ఏంటి, మొత్తానికైతే అత్తాకోడళ్ళిద్దరూ కలిసి వాడికి పెళ్లి చేసి తీసుకొచ్చి ఇక్కడ జరగని పెళ్లిని జరిగినట్టు చూపించారనమాట. అసలేం జరిగింది అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఏం లేదండి, పెళ్లి చేసుకున్నారు అంతే అని అంటుంది ఇక రామరాజు భార్య. ఆ మాటలు విన్నటువంటి రామరాజు, అవునా, వాళ్ళు పెళ్లి చేసుకున్నారా, ఇదే కన్ఫామ్ కదా, నిజంగా చెప్పు, అదే నిజం కదా అంటూ ఉంటాడు. అవునండి, అదే నిజం, నేను చెప్తున్నాను కదా అని అంటూ ఉండగానే నాకు అర్థమవుతోంది, ఖచ్చితంగా ఇక్కడ జరిగింది ఏంటనేది నాకు అర్థమవుతోంది అని చెప్పేసేసి అంటాడు. ఈలోపే ఇక జరుగుతున్నదంతా కూడా అర్థం చేసుకున్నటువంటి నర్మద, మామయ్య గారు మీరు అనవసరంగా అత్తయ్య గారిని అపార్థం చేసుకుంటున్నారు అని నర్మద చెప్పబోతూ ఉంటే, ఏంటమ్మా ఏం అర్థం చేసుకోవట్లేదు నేను, వేదవతిని ఎంతలా ప్రేమించానో, వేదవతి అంటే నాకెంత ఇష్టమో, తను చెప్పిన మాట దాటదు అని ఎంత నమ్మానో మొత్తం అంతా పాడు చేసింది. ఇక్కడ జరిగింది పెళ్ళో కాదో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అంటూ ఉంటే, లేదు ఖచ్చితంగా ఇది పెళ్ళే మావయ్య గారు, ఇష్టపడి జరిగినా ఇష్టపడకుండా జరిగినా ఇది పెళ్ళే అని అంటుంది నర్మద. సరే అయితే ఆ అమ్మాయికి ఇష్టం లేనప్పుడు ఈ ఇంట్లో ఉంచటం నాకు కూడా ఇష్టం లేదు వేదవతి, అందుకే ప్రేమని వాళ్ళ ఇంటికి పంపించేసేయ్ అని అనగానే, మావయ్య గారు జరిగిన పెళ్లిని కాదంటారా అని నర్మద అంటూ ఉంటే, ఇది పెళ్లి కాదమ్మా, ఎందుకంటే తనకి ఇష్టం లేదు, ఈ ఇంట్లో క్షణం కూడా ఉండలేనంటోంది, ఆ తాళిని నా గుండెల మీద మొయ్యలేనంటోంది, మరి అటువంటప్పుడు బలవంతంగా ఉంచాల్సిన అవసరం ఏముంది అని అంటే, చెప్తాను మామయ్య గారు, బలవంతంగా ఉంచాల్సిన అవసరం ఏముందో నేను చెప్తాను మీకు అని చెప్పి నర్మద జరిగింది మొత్తం చెప్తుంది. ప్రేమ ఎవరినో ప్రేమించటం, వాడు అమ్మాయిల్ని అమ్మేసే బ్రోకర్ అని చెప్పి తెలుసుకోవటం, ఆ విషయం తెలియక ప్రేమ ఇంట్లో నుంచి పెళ్లి జరగబోతూ ఉండగా వెళ్ళిపోవటం, అదే టైంలో విషయం తెలిసి ఇక వేదవతి, నర్మద ఇంకా ధీరజ్ కలిసి వెళ్ళి ధీరజ్కి ప్రేమకి పెళ్లి జరిగేలా చేయటం, ఇదంతా కూడా నర్మద చెప్పేసరికి ఒక్కసారిగా రామరాజు అలా కూలబడిపోతాడు. ఇంత జరిగిందా, మరి నాకు చెప్పొచ్చు కదా అనగానే, మీరేమంటారోనని భయపడ్డానండి అని వేదవతి అంటుంది. ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఇన్నేళ్లలో నా భార్యగా నువ్వుంటూ నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా వేదవతి అని అనేసరికి, అది కాదండి, అది బయట పిల్లైతే నేను మీకు చెప్పి తీసుకొచ్చేదాన్ని, కానీ నా పుట్టింటిది, నా పుట్టింటి వైపు ఆడపిల్లని నేను తీసుకురావాలంటే ముందు నా పుట్టింటితో నాకు సత్సంబంధాలు ఉండాలి. అవి లేనప్పుడు మీరు ఒప్పుకుంటారని నేను ఎలా అనుకుంటాను? అందులోనూ అలా ఎవరినో ప్రేమించానని ఇల్లు వదిలి వెళ్ళిపోయినటువంటి ఆ పిల్లని మీరు కోడలిగా అంగీకరిస్తారో లేదో తెలీదు. ఇక దాన్ని కాపాడటానికి ధీరజ్తో దాన్ని పెళ్లి చేయటం తప్ప వేరే మార్గం లేక నేను ఆ పని చేశానండి. ఎలా జరిగినా పెళ్లి పెళ్ళే కదండి అని వేదవతి అంటూ ఉంటే రామరాజు నర్మద వంక చూస్తూ, ఇంటికొచ్చే కోడలు ఇంటికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది, గౌరవ మర్యాదలు నిలబెడుతుంది. నువ్వు కూడా అదే చేశావు. ఈ రామరాజు ఆలోచిస్తే ఎలా ఉంటుందో రామరాజు పెద్ద కోడలు నర్మద ఆలోచించినా అలాగే ఉంటుంది అని చెప్పి అందరికీ తెలిసేలా చేశావు అని చెప్పి నర్మదని మెచ్చుకుని రామరాజు ప్రేమ వంక చూస్తూ, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నీకు ఇష్టమైతేనే వాడిని నువ్వు భర్తగా అంగీకరించు, లేదా జీవితాంతం నాకు ఒక కూతురుగా ఈ ఇంట్లో ఉండిపో అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు రామరాజు. ఈ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. వేదవతికి, రామరాజుకి, నర్మదకు, ధీరజ్ ఇంకా ప్రేమకు తప్ప ఎవ్వరికీ ప్రేమ ధీరజ్ల పెళ్లి అబద్ధపు పెళ్లి అనే విషయం మాత్రం తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఉంటారు. మరి రామరాజుకు నిజం తెలిసింది కదా, ఇకపై ప్రేమ కుటుంబం వాళ్ళు ఏమైనా మాట్లాడితే రామరాజు ఒప్పుకుంటాడా? నిజాన్ని బయట పెడతాడా? కోపంలోనైనా నిజాన్ని బయట పెడితే ప్రేమని తన పుట్టింటి వాళ్ళు తీసుకెళ్లిపోవచ్చు కదా. మరి ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.